ఇది.
కాండం కుళ్ళుడు, బూజు వస్తుంది. బూజు తెగులు. సరే, చెప్తాను. నిన్న కొట్టారా ముందు, ఈరోజు కొట్టారా?
పడుతున్నాయి పిందెలు చూడు అటువంటి.
పిందెలు పడ్డాయి.
నీకు ఒక చెట్టు కూడా పెట్టాను నేను ఇట్లా.
ఇదిగోండి, ఇట్లా మనకి కాండం కుళ్ళుడు వస్తుంది. ఇలా కుళ్ళుడు వస్తే మనకి ఎవరు ఎక్స్టెండ్ అంటే ఇది కుళ్ళిపోయింది. భూమిలో కొన్ని బ్యాడ్ బ్యాక్టీరియాస్ ఉండటం వల్ల ఈ ఎఫెక్ట్ కనబడుతుంది. దీనికి మనం ఏం చేయాలంటే కాప్రాక్సీ క్లోరైడ్ M45 మనం అంటే ఇక వర్షం మనకి నీళ్ళు ఇప్పుడు లేదుగా, ఇప్పుడు నీళ్ళు లేదు.
లేదు.
సో దీన్ని ఇప్పుడు డ్రించింగ్ అంటే పెద్ద మొక్కలు కాబట్టి డ్రించింగ్ కష్టం. వాస్తవంగా అయితే ఒక 2 కేజీలు కాపరాక్సి క్లోరైడ్ అంటే బ్లైటాక్స్ COC, ఒక 2 కేజీలు M45 తడిసుకలో కలిపి చల్లేస్తే రేపు ఏదైనా వర్షం పడేటప్పుడు అయితే బాగుంటుంది. లేదా నీళ్ళు పెట్టేటప్పుడు అయితే ఈ ఇబ్బంది రాదు. దుక్కి తర్వాత మధ్యలో ఎప్పుడన్నా ఇలా చేసుకుంటే భవిష్యత్తులో ఎవరైతే చూస్తున్నారో మీకు ఇది ఎటువంటి, ఇదిగో దీంట్లో చావు అయిపోయింది, కుళ్ళుడు వచ్చేసింది, నల్లంగా మారింది, ఇటువంటి సమస్య మీకు రాకుండా ఉండాలి అంటే మీరు బ్లైటాక్స్ ఒక 2 కేజీలు, M45 2 కేజీలు తడిసుకలో కలిపి, కేవలం తడిసుకలోని కలిపి నీళ్లు పెట్టే ముందప్పుడు కానీ లేకుంటే వర్షం పడే సమయంలో కానీ చల్లి అటు పెట్టాలి. మనం వేయగానే వాటర్ ధర కరిగి మొక్క చేరాలి, భూమికి పట్టేసేయాలి. మనం వేసి మెలకుండా ఉంటే ఎండ కాస్తే ఆవిరైపోయింది, ఉపయోగం ఉండదు. సో ఇట్లా భవిష్యత్తులో మీకు రాకుండా అలా చేయండి. ఇప్పుడు ఇన్స్టెంట్గా అర్జెంటుగా మన రిజల్ట్ కావడం కోసం సుమిటోమో నుంచి cuflow అని ఒకటి ఉంది. cuflow అది కాపర్ బేసే. దీన్ని ఏం చేయాలంటే పైపాటి పిచికారి, ఇది బ్రాడ్ స్పెక్ట్రమ్ పైపాటి పిచికారి ఎకరానికి ఒక హాఫ్ లీటర్ స్ప్రే చేసుకుంటే ఇక ఈ సమస్య అనేది కొత్త మొక్కకు రాకుండా ఉంటుంది. తర్వాత ఇక తెల్లదోమ ఎఫెక్ట్ మనకి బాగా ఎక్కువ ఉంది. అందులో చుట్టుపక్కల మొక్కజొన్న ఇటు కాటన్ ఎక్కువ ఉండటం వల్ల కొద్ది తెల్లదోమ ఎఫెక్ట్ ఉంటుంది. ఎవరైతే ఇప్పుడు భైరవి నేను వేసారో మీరందరూ ఈ స్టేజ్లో ఉన్నా ఏ స్టేజ్లో ఉన్నా సరే తెల్లదోమకి ఎక్కువగా దాదాపు 65 రోజుల లోపు మీరు SLR కానీ కొన్ని అంటే ఎక్కువ డోస్ ఎక్కువై కొడితే ఆకులు మాడే మందులు మీరు సెలెక్ట్ చేసుకోవద్దు. మీరు డైపెందిరాన్ అంటే పెగాసీస్, అలాగే పైరిఫ్రాక్సిఫెన్, ఇటు లానో, ఇట్లా మీరు మళ్ళీ నేను చెప్పే మందులు మాత్రమే మీరు ప్లాన్ చేయండి. డైపెందిరాన్, పెగాసీస్ ఇప్పుడు కొట్టామంటే ఈసారి 5 రోజులకి అటు లానో, తర్వాత బయోస్టాట్ నుంచి డెరిబిటివ్, ఇట్లా లిక్విడ్ ఫామ్లో ఉన్నట్టుది SLR 55 ఇప్పుడు వద్దు, కొద్దిగా 65 రోజుల తర్వాత వాడదాము.
కొట్టేది నేను మొన్న.
కొట్టారు, ఒకటే కొట్టారు, ఇంకేమైనా కలిపి పావు కొట్టారు, ఒకటే కొట్టారా?
పావు. అదేను కజ్జెట్టు. కజ్జెట్టు.
సో ఇప్పుడు నేను చెప్తాను, ఇవి కేవలం అంటే సుమిటోమో నుంచి లానో తీసుకోండి, ఎక్కడున్నా తెప్పించుకోండి, బాగుంటుంది. ఆ తర్వాత డెరిబిటివ్ దీంట్లో డైపెందిరాన్ ఉంది, పైరిఫ్రాక్సిఫెన్ ఉంది. ఈ రెండు మీరు ఎక్కడన్నా తెప్పించుకోండి, మంచిగా ఉంటుంది. లిక్విడ్ ఫార్మేషన్ చాలా రిజల్ట్ మంచిగా ఉంటుంది.